ఆషాఢ మాసాన్ని పురస్కరించుకుని లక్ష్మీ బాలాజీ సేవా సమితి ఆధ్వర్యంలో విజయవాడ ఇంద్రకీలాద్రిపై వేంచేసిన శ్రీ కనకదుర్గమ్మ తల్లికి సారిపోసేందుకు నిర్ణయించారు. ఈ సందర్భంగా లక్ష్మీ బాలాజీ సేవా సమితి తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల అధ్యక్షురాలు వడ్డే లక్ష్మి జబర్దస్త్ టీవీ ఖమ్మం టీవీతో మాట్లాడారు. అమ్మవారి సారిపోసేందుకు సంబంధించిన ఏర్పాట్లు దాదాపుగా పూర్తయ్యాయి అని తెలిపారు. సమితి సభ్యులు వారు తీసుకున్న బాధ్యతల మేరకు పిండి వంటలు, మిఠాయిలు, ఇతర పదార్థాలు, పూజా సామాగ్రిని సిద్ధం చేశారని లక్ష్మి వివరించారు. సారి సమర్పించడానికి సంసిద్ధమైన గ్రూప్ సభ్యులను ఆమె ఈ సందర్భంగా అభినందించారు. మిగతా సభ్యులు కూడా తమ బాధ్యతలను సకాలంలో పూర్తి చేయాలి అని, సారి సమర్పణ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి అని వడ్డే లక్ష్మి కోరారు.
ఓం శ్రీ మాత్రే నమః. ఇరవై ఐదో తారీఖు అనగా ఎల్లుండి గురువారము శ్రీ లక్ష్మీ బాలాజీ సేవా సమితి సభ్యులమందరము కూడా కలిసి విజయవాడ ఇంద్రకీలాద్రిపై ఉన్న దుర్గమ్మ తల్లికి సారె పోవడానికి సారె పోయడానికి అందరం రెడీ అయ్యాం కదా. మీరు సారె పో సారె కోసము పిండి వంటలు చేసేవాళ్ళు, తయారు చేసిన వాళ్ళందరికీ ఇప్పుడు ధన్యవాదాలు. ఇంకా అందుబాటులో లేకుండా రాకుండా ఇంకా అందలేదు చేయలేదు అన్న వాళ్ళు కూడా త్వరగా చేయండి. రేపు ఉదయం పది గంటలకల్లా అన్నీ రెడీ అయ్యి వస్తే మనం ప్యాకింగ్ చేసుకోవడానికి బాగా వీలుంటుంది. త్వరగా రెడీ చేయండి. గ్రూప్ సభ్యులందరికీ, కమిటీ మెంబర్స్ అందరికీ, సహకరించిన ఈ అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు.
వేడి చేస్తే
ఉమ్. ఎందుకంటే కొంచెం తీయకపోతే మధ్య మధ్యలో ఉమ్.
మధ్యలో ఆపినా పోయేదేమో, మళ్ళీ ఒక రెండు ఇస్తరాకులు తెచ్చి తీస్తే పోయేదానికి.
ఆహా, జిప్లాక్లు కాదు, కొంచెం పలసగా ఆరేయాలి.
ఇస్తరాకులు ఇస్తరాకులు తీసుకొచ్చి కుప్పల్లాగా పోయాయి.
ఉమ్. ఉమ్. తర్వాత లెక్క పెడదాంలే, చేసి కొద్దిగా ఆరబెట్టి.
ఓ ఫ్యాన్ తెచ్చిపెట్టవమ్మా. ఆరుతాయా?
ఆ, ఆగు.
పోయి
ఒకసారి చూడండి, సరిపోయిద్దేమో.
సరిపోదు, కొంచెం పడుతుంది. అరుణ గారు వాళ్ళ ఇంట్లో సలిమిడి చేస్తున్నాము.
గీకలేవా? చుట్టూ గీకవా?
గీకా.
కొబ్బరి బూరెలు చేస్తున్నాము అరుణ గారు వాళ్ళ ఇంట్లో. సలిమిడి అయిపోయింది చేయటం. మళ్ళీ కొంచెం పిండి మిగిలితేను కొబ్బరి బూరెలు చేయమన్నారు మేడం గారు. మళ్ళీ కొబ్బరి బూరెలు చేస్తున్నాము. కొబ్బరి వేస్తున్నాను, పాకం వచ్చేసింది. ముద్ద
ఇదిగో నెయ్యి వేయండి. కింద పడిపోయింది.
తీయండి, అది మాడుతుంది. కొబ్బరి బూరెలు చేస్తున్నాము అరుణ గారు వాళ్ళ ఇంట్లో. రెడీ అయిన కొబ్బరి బూరెలు అరుణ గారు వాళ్ళ ఇంట్లో కొబ్బరి బూరెలు.